హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం anganwadi సెంటర్లో చూశారు కదా, గర్భిణీలు, బాలింతలు, పిల్లలు, ఆశాలు అందరూ కూడా మునగాకు గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఈ మునగాకు అనేది పచ్చడి ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ముందుగా మునగాకుని ఒకరోజు తీసుకొచ్చాక ఒక కవర్లో పెట్టి పక్కన పెట్టేశానండి. తెల్లారి తీసినప్పుడు ఇలా కొంచెం దులిపితే చాలండి, మొత్తం ఆకులన్నీ రాలిపోతాయి. కానీ ఆకులతో పాటుగా లావు లావు పుల్లలు కూడా రాలుతాయి. ఆ పుల్లలు కొంచెం సన్నగా ఉన్న పుల్లలైతే కొద్ది పర్వాలేదు, కానీ కొంచెం లావు లావు పుల్లలు ఉంటాయి, అవి మాత్రం మనం కంపల్సరీ తీసేయాలి. చూసారు కదా ఇలా. దాని తర్వాత చూసారు కదా ఇలా చీడ పురుగులు కూడా కనపడతాయి, అవి కూడా తీసేయాలండి. దాని తర్వాత మనము అవి మునిగేంతగా నీళ్లు పోసుకోవాలి. బాగా కడగాలండి ఇవి. దీన్ని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కడిగితే దాంట్లో ఏదైనా బ్యాక్టీరియా ఉంటే కూడా పోతుంది. కాబట్టి నేనైతే మరిన్ని నీళ్ళతోటి మరీ మరీ కడిగానండి, చాలాసేపు ఏరాను. దాని తర్వాత ఇలా ఒక బుట్టలోకి తీసేసుకొని దాన్ని డ్రై అయ్యేలాగా ఉంచాను. మెంతికూర పచ్చడి చేస్తాం కదా, సేమ్ అలాగేనండి ఇది కూడా. చూసారు కదా, ఒక బౌల్లోకి ఇవన్నీ అంటే కొంచెం జీడిపప్పు కూడా తీసుకున్నానండి నేను. పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు, అలాగే చింతపండు, టమాటా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఒక ఉల్లిపాయ, అలాగే పోపు కోసం పోపు గింజలు, ఇలా అన్నీ కూడా తీసి రెడీగా పెట్టుకొని ఉన్నానండి. ఎందుకంటే వంటకి ఎక్కువసేపు టైం కేటాయించక్కర్లేదు. అప్పుడు ముందుగా పల్లీలు కొంచెం లైట్గా చిటపట అనే వరకు వేయించుకున్నాను. దాని తర్వాత కొంచెం ఆ 4 జీడిపప్పులు అని చెప్పాను కదా, ఎందుకంటే టేస్ట్ కోసం ఉంటే వాడచ్చు, లేకపోతే లేదు. అలాగే నూనెలో కొంచెం జీలకర్ర వేశాను. ఆవాలు వేయట్లేదండి ఇప్పుడు, ఎందుకంటే పోపులో ఎలాగూ లాస్ట్కి వేయాలి. కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి కొద్దిగా వేయిస్తే సరిపోతుంది. కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. అలాగే మళ్ళీ అవి తీసేశాక అదే ఆయిల్ వేయకుండానే ఉల్లిగడ్డ, టమాటా, చింతపండు ఈ మూడు కొంచెం లైట్గా ఉడికించుకునేలాగా చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ వేయలేదు చూసారు కదా, అందుకోసం ఒక 3 వెల్లిపాయలు, కొంచెం చింతపండు ఇవి వేసేసి కొద్దిగా వాటర్ పోసేసి మనం దాన్ని ఉడికించుకోవాలండి, అంతే. ఈలోపు మనము రోట్లో ఇందాక మనం తీసినటువంటి పోపు అది వేసి కొంచెం ఉప్పు వేసుకొని దాన్ని దంచాలి. దంచేశాక మనకి స్టవ్ మీద మనం ఆల్రెడీ పెట్టుకున్న మునగాకు ఉంది కదా, సో దాన్ని ఈ రోట్లో కలిపేసి మంచిగా నూరుకోవాలండి. చూసారు కదా, తడంతా పోయింది మూకుడుల్లో. సో ఆ తడి లేకుండా మనం తీసుకొచ్చి దీంట్లో వేసి, మరీ మెత్తగా కాదండి, కొంచెం కచ్చాపచ్చా ఉంటేనే బాగుంటుంది.
ఎందుకు అంటే మరీ పేస్ట్గా ఉంటే మిక్సీలోనే పట్టుకోవచ్చు. బట్ రోట్లో కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది, మీ అందరికీ తెలుసు కదా. సో దాని గురించనే నేను ఎక్కువగా రోట్లో అనేది యూజ్ చేస్తాను. చూసారు కదా, ఎంత తక్కువ పాళ్ళైనా సరే ఈ రోట్లో మంచిగా నూరుకోవడానికి అవుతుంది. ఎక్కడా చిల్లదు చిందదు, మంచిగా రోట్లోనే ఉంటుంది ఎంత చేసినా కూడా. దాని తర్వాత దీన్ని మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్నానండి. సో చేత్తోటి మంచిగా నీట్గా మనం మొత్తం కూడా తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని తర్వాత పోపు అనేది మనం వేసుకోవాలి. స్టవ్ మీద ఇలా మన ఇష్టం, ఇంగువ పోపు, వెల్లిపాయ పోపు, పోపు అనేది పెట్టాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి దాని తర్వాత మనము దీన్ని అన్నంలోకైనా అలాగే దోశల్లోకి, చపాతీల్లో కూడా తినచ్చు. మునగాకు తినడం వల్ల 300 రకాల జబ్బులు రావు. బ్లడ్ పర్సంటేజ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ట్రై చేయగలరు. Thank you.